Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో కమ్మనైన రుచితో చింతకాయ పప్పుచారుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ సీజన్లో వచ్చే చింతకాయలతో పప్పుచారు చేసి చూడండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు దాకా కందిపప్పును తీసుకొని అందులో నీళ్ళను పోసుకొని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న కప్పు కొలతతోనే 2 కప్పుల దాకా నీళ్ళను తీసుకొని అరగంట పాటు నాననివ్వండి. ఇలా కందిపప్పుని అరగంట పాటు నానబెట్టి ఉడికిస్తే తొందరగా ఉడుకుతుంది. మీరు కావాలంటే వెంటనే అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ అరగంట పాటు నానబెట్టాను. చూడండి, పప్పు చక్కగా నానింది కదా. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపుని, 4-5 పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా నూనెను వేసి కుక్కర్ మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. పప్పు ఉడికేలోపు మనం చింతకాయల్ని ఉడికించి తీసుకుందాము. ఇక్కడ నేను చింతకాయల్ని 150 గ్రాముల దాకా తీసుకున్నాను. నేను తీసుకున్న పప్పుకి పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు పులుపు ఎక్కువగా కావాలంటే మరి కాస్త చింతకాయల్ని తీసుకోండి. ఇందులో నీళ్ళను పోసుకొని బాగా కడగండి. మళ్ళీ ఇందులో చింతకాయలు మునిగే అంత నీళ్ళను పోసుకొని ఉడికించుకుందాము. ఇవి త్వరగా ఉడికిపోతాయి. మనము chinthakaya పైన ఉన్న పొట్టు కొంచెం సపరేట్ అయ్యి ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. చింతకాయలు సాఫ్ట్గా ఉడికి పైన పొట్టు సపరేట్గా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ చింతకాయల్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచండి. అలాగే పప్పు కూడా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా మెదిపి తీసుకోండి. ఇప్పుడు దీని పక్క నుంచి ఉడికించిన చింతకాయ గిన్నెను తీసుకోండి. చింతకాయలు కాస్త వేడిగా ఉన్నాయి. ఇందులోని నీళ్ళని వేరే గిన్నెలోకి తీసుకుందాము. ఇలా వేడి నీళ్ళను వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ చల్లని నీళ్ళని పోసుకున్నామంటే చింతకాయలు త్వరగా చల్లారిపోతాయి. ఇప్పుడు వీటిని బాగా పిసుకుతూ చింతకాయ రసాన్ని తీసుకుందాము. మనం చింతకాయ పొట్టు సపరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా 2-3 సార్లు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ తీసుకున్నామంటే ఇందులోని చింతకాయ రసం అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న చింతకాయ రసాన్ని పప్పులోకి తీసుకుందాము. ఇలా పప్పులో చింతపండు రసం వేస్తున్నప్పుడు ఇలా చేతిని అడ్డం పెట్టి తీసుకోండి. ఇందులో పిప్పి ఏమైనా ఉంటే అది పప్పులో పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పప్పుచారుకి సరిపడా నీళ్ళని తీసుకుందాము. చూడండి, మనం పప్పుచారు కోసము కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారపొడిని, రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఇక్కడ నేను పులుపు సరిపోయిందో లేదో చూస్తున్నాను. మనం తీసుకున్న పప్పు క్వాంటిటీకి పులుపు కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు పప్పుచారులోకి తాలింపును పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను తీసుకోండి. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇందులోనే అలాగే 2-3 ఎండుమిర్చీలను కూడా వేసి ఫ్రై చేయండి. తర్వాత 4-5 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయల్ని, ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా హింగువను వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి పప్పుచారుని తీసుకుందాము. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి 5-6 నిమిషాల పాటు బాగా మరిగించండి. మధ్య మధ్యలో కలుపుతూ పప్పుచారు ఇలా ఒక పొంగు వచ్చే వరకు బాగా మరిగించండి. ఇలా పప్పుచారు 5-6 నిమిషాల పాటు మరిగిన తర్వాత చివరగా కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, నోరూరించే chinthakaya పప్పుచారు రెడీ అయిపోయింది. ఇలా చేసిన పప్పుచారు అన్నంలోకి అప్పడాలతో తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.